జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ rasi maarpu ద్వాదశ రాశులలో ఒకటైన ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే ముప్పై రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి rasi maarpu కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ rasi maarpu కారణంగా ధనస్సు రాశివారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. రవి పంచమస్థాన సంచారం వలన మానసిక ప్రశాంతత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తే శుభం కలుగుతుంది. మీకు తెలియకుండానే మీ నోటి వెంట వచ్చే మాటలు పక్క వాళ్ళను బాధ పెడతాయి, ఇబ్బంది పెడతాయి, ఫోర్స్గా మాట్లాడేస్తారు. దీని మూలంగా తగాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా సమస్యలు పెరగవచ్చు. ఇంట్లో ఉండే వారికి కూడా ఈ సమయమంతా కూడా కాస్త కష్టసాధ్యంగా మారే అవకాశం ఉంది. ఏదో సాధించాలి అనుకునే మీకు నిరుత్సాహమే మిగులుతుంది. పక్క వాళ్ళేమో బాగున్నారు, నేనేమో వెనుకబడిపోయాను అన్న చింత కూడా మీలో పెరుగుతుంది. స్థిరమైన నిర్ణయాలను తీసుకోలేరు. రాత్రి తీసుకున్న నిర్ణయం ఉదయం అయ్యేసరికి మారిపోతూ ఉంటుంది. ఇలా దాదాపుగా ప్రతిదీ మిమ్మల్ని కాస్త చికాకు పెట్టే విధంగానే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే రాబోయే ఐదు రోజుల కాలం మాత్రం మీకు చక్కగా అనుకూలిస్తుంది. కుజుడు అలాగే శుక్రుడు మరియు చంద్రుడు వీరి యొక్క బలాలు లక్షణంగా ఉన్న కారణం చేత పట్టిందల్లా బంగారం అవుతుంది. కొనుగోళ్లకు సంబంధించిన అంశాలు చక్కగా లాభిస్తాయి. మీ వైపు నుండి జరిగే పొరపాట్లను సరిదిద్దుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ అద్భుతంగా కలిసి వస్తాయి. అధికారుల నుండి వచ్చే ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఫైనాన్స్ రంగంలో ఉండేవారికి అనుకూలమైన కాలం అవుతుంది.
మాట మీద ఆధారపడి పనిచేసే వృత్తుల్లో ఉన్నవారికి ఈ సమయంలో చాలా బాగుంటుంది. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తాయి. సంతానం వలన మానసిక సంతోషం కలుగుతుంది. బాధ్యతలను నెరవేర్చుకున్నామన్న ఒక సంతృప్తి కలుగుతుంది. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పరిచయాలను పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ చక్కగా కలిసి వస్తాయి. ప్రేమలు కూడా ఫలప్రదం అవుతాయి. మొత్తం మీద చెప్పాలంటే అక్కడక్కడ చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ పెద్దవైన ఆటుపోట్లు అయితే ఏమీ ఉండవు. కాబట్టి ధైర్యంగా అన్ని రకాల ముఖ్యమైన పనులను ఈ ఐదు రోజుల లోపుగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయం మొత్తం కూడా ధనస్సు రాశి వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి ఏడు వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.